Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఈరోజు 15వ తారీఖు 7 నెల 2024. నిన్న మనం న్యూస్ ఛానల్లో చెప్పాను కదండి, హుండీ పద్ధతి ద్వారా డబ్బులు పంపిస్తామని చెప్పి సౌదీలో ఒక వ్యక్తి 4 కోట్ల రూపాయలు పట్టుకుని పారిపోయాడని చెప్పి ఫ్యామిలీతో. అయితే అతను మహారాష్ట్రలో అరెస్ట్ అయ్యాడని చెప్పి కొన్ని వార్తా కథనాలు ద్వారా తెలిసాయి. మహారాష్ట్రలో అరెస్ట్ చేశాడంటే అతని దగ్గర డబ్బులు మళ్ళీ రికవర్ చేసి పనులు మొదలుపెట్టారంట. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్తాం. కువైట్ విషయానికి వెళ్తే నిజంగా కువైట్లో ఉన్న ఎక్స్పర్ట్స్కి గుడ్ న్యూస్ అనుకోవాలండి. చాలా మందికి డిగ్రీస్ ఉండవు, అటువంటి వాళ్ళకి కూడా శాలరీస్ హైలో ఉంటాయి. కానీ వాళ్ళు ఫ్యామిలీని తీసుకురావాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వారు కొత్త రూల్ తీసుకొచ్చారు. సో యూనివర్సిటీ డిగ్రీ లేకపోయినా పర్వాలేదు, 800 దినార్లు శాలరీ ఉంటే చాలు. సో భార్య పిల్లల్ని మీరు ఫ్యామిలీ వీసాతో కువైట్ తీసుకురావచ్చు అని చెప్పి కొత్త న్యూస్ అప్డేట్ చేశారు. ఓకే, నెక్స్ట్ గవర్నమెంట్ తరపున, కువైట్ గవర్నమెంట్ తరపున ఏదైనా బిజినెస్లు జరుగుతాయి కదా, సో ఈ బిజినెస్లకి చాలామంది నెగిటివ్ రివ్యూస్ పోస్ట్ చేస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన చర్య. కువైట్లో 269 బిల్డింగ్స్కి గుర్తింపు రద్దు చేశారు. ఎందుకంటే వీళ్ళు అడ్రస్ వెరిఫికేషన్ సరిగ్గా చేసుకోలేదు. సో బిల్డింగ్ ఉన్న ప్లేస్ మీద ఓనర్ యొక్క సరైన పత్రాలు లేకపోవడం, అడ్రస్ వెరిఫికేషన్ సరిగ్గా లేకపోవడం. సో 269 బిల్డింగ్స్కి ఈ గుర్తింపు రద్దు చేశారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, కువైట్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ అంబానీ గారి అబ్బాయి, చిన్న అబ్బాయి మీటింగ్ పెళ్ళికి వెళ్ళారు, మీటింగ్ కాదు పెళ్ళికి వెళ్ళారు కదా. సో ఈ పెళ్ళి అయితే చాలా ఘనంగా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద వాళ్ళందరూ పెళ్ళికి వచ్చారు. ఈ పెళ్లి నిమిత్తం అంబానీ గారు కొడుకు పెళ్లి నిమిత్తం 5,000 కోట్లు ఖర్చు పెట్టాడంటండి. సో నాకు ఒక కోటి ఇస్తే చాలు, షేర్ మార్కెట్లో పెట్టిన లైఫ్ అంతా సుఖంగా వెళ్ళిపోతున్నాను. సో 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి కేవలం పెళ్ళి, ప్రపంచంలో అతి ఖరీదైన పెళ్ళి ఈ పెళ్ళి అనంట. ఓకే, తర్వాత ఖాదిమ్ టు సూన్ వీసాలు మారుతున్నాయి, త్వరగా మార్చుకోండి. సో తర్వాత సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో భద్రతా అధికారుల తనిఖీలలో 20,093 మంది అరెస్ట్ చేశారు. వీసాలు లేని వారు, డిఫరెంట్ డిఫరెంట్ వైలేషన్స్ అనమాట. తర్వాత సౌదీలో సోలార్ లైటింగ్ సిస్టమ్ స్టార్ట్ చేసిన నుండి నైట్ టైము యాక్సిడెంట్లు తగ్గిపోయిందండి. 92% యాక్సిడెంట్లే అవ్వట్లేదంట. సో నెక్స్ట్ సౌదీలో హెవీ ట్రక్ డ్రైవింగ్ ట్రైనింగ్ అవుతున్నారంట మహిళలు. సో మహిళల ట్రైనింగ్ అయితే ఇంకా డ్రైవర్లు ఉద్యోగాలు ఉన్నట్టే. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, సో డ్రైవ్ చేసే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఫ్రంట్ సీట్లో పిల్లల్ని కూర్చోబెడితే మీకు 500 రియాలు ఫైన్ వేస్తారు. నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తాం. ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో నైఫ్ రోడ్లో బంగారం కంపెనీ నుండి 82,04,604 దిరమ్స్ దొంగతనం చేసిన కేసు అభియోగాలు మోపడ్డాయి ముగ్గురు పైన. ఇందులో ఇద్దరు ఈజిప్ట్ వాళ్ళు, ఒకరు ఇండియన్ వ్యక్తి. సో అయితే వీళ్ళకి జైలు శిక్ష విధించారు. పైగా 2 లక్షల పైన వీళ్ళకి జరిమానా కూడా విధించారు. సో నెక్స్ట్ చొక్కాల శ్రీధర్ అనే వ్యక్తి ఈ మధ్యన దుబాయ్లో కనపట్లేదంటండి. సో అయితే ఇతని వివరాలు కొంచెం డిస్ప్లే అవుతున్నాయి, చూసుకోండి. ఎవరైతే వివరాలు.
మన్యం సుజాత గారు ఇంతకుముందు దుబాయ్లో ఉండేవారు. సో ఈ మధ్యనే రీసెంట్గా ఆమె ఇండియా వచ్చారనమాట. సో దుబాయ్లో ఉండి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు ఆమె. సో ఇండియా వచ్చిన తర్వాత ఈమెకి ఇంటర్నేషనల్ ప్రెస్టీజియస్ అవార్డు ఇచ్చి సత్కరించారు ఈమెని. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో కొన్ని కొన్ని బిల్డింగ్స్ పైన అధికారులు చెకింగ్ చేస్తున్నారు. సేఫ్టీ అంటే భద్రతా సిస్టమ్ ఏ విధంగా ఉందని చెప్పి ఈ కోవిడ్ ఎఫెక్ట్ అనమాట. తర్వాత డ్రగ్స్ క్రిస్టల్ మీద డ్రగ్స్ కలిగిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. రెక్లెస్గా డ్రైవ్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. దొంగతనాలు చేస్తున్న నార్త్ అల్బతిన్లో దొంగతనాలు చేస్తున్న కొందరిని అరెస్ట్ చేశారండి. నెక్స్ట్ 2025 నుండి IT సెక్టర్లలో 100% ఒమనిస్ వర్క్ చేయాలంట. 100% ఒమనిస్ అంటే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్లేస్లో ఒమనిస్ని రీప్లేస్ చేస్తారు. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే మహిపాల్ అనే వ్యక్తి 15 సంవత్సరాల క్రితం బహ్రెయిన్ వచ్చాడండి. సో తన జీవనోపాధి నిమిత్తం బహ్రెయిన్ వచ్చాడు. ఈ మధ్యన రీసెంట్గా తనకి గుండెపోటుతో పాపం తన ప్రాణాన్ని కోల్పోయాడు. సో అయితే మొత్తానికి అధికారులు అందరూ స్పందించి అతని బాడీని ఇండియా పంపించారు. BJP NRI cell Gulf Middle East convener అయిన నరేంద్ర పన్నీర్ గారు కూడా అతని యొక్క డెడ్ బాడీని హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవడం జరిగింది. అయితే నరేంద్ర పన్నీర్ గారు డిమాండ్ చేస్తున్నారు. సో 5 లక్షల రూపాయలు అతని కుటుంబానికి ఎక్స్గ్రేషియాగా అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. చనిపోయిన మహిపాల్ అనే వ్యక్తికి ఐదుగురు కూతురు ఉన్నారంట. ఐదుగురు కూతురు ఉన్నారంట పాపం. సో నెక్స్ట్ ఎల్ఎంఆర్ఏ అధికారులు 408 ఇన్స్పెక్షన్ చేయగా 58 మందిని వీసా లేని వారిని కనుక్కున్నారంట. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో మన తెలుగువారు కొందరు వీసాల పేరుతో మోసాలు చేస్తున్నారని చెప్పి ఒక మిత్రుడు కామెంట్ పెట్టాడండి. సో తెలుగు మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఉండండి వీసాల నిమిత్తం ఎవరికైనా డబ్బులు కట్టేటప్పుడు. నెక్స్ట్ ఖత్తర్ అండ్ ఇండియా వారు వ్యాపార నిమిత్తం ప్రత్యేకంగా ఒక జాయింట్ గ్రూప్ని ఏర్పాటు చేస్తున్నారు ఖత్తర్ అండ్ ఇండియా మధ్య లావాదేవీల కోసం అనమాట. తర్వాత మోస్ట్ పీస్ఫుల్ దేశాలలో ఖత్తర్ ఇప్పుడు సెకండ్ స్థానంలో ఉందండి. నెక్స్ట్ డస్ట్తో కూడిన గాలులు అంటే దుమ్ము డస్ట్తో కూడిన గాలులు ఈ నెలలో 29వ తారీఖు వరకు అప్పుడప్పుడు ఈ గాలులు వీస్తూ ఉంటాయండి. ఖత్తర్లో ఉన్న మిత్రులు కొంచెం జాగ్రత్తలు పాటించండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.